Welcome to M G nine news. Kurnool జిల్లా గోనెగండ్లలో స్థానిక మెట్టి వీధిలో పది లక్షల వ్యయంతో సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులకు భూమి పూజ సర్పంచ్ పూజారి హైమావతి, మండల కన్వీనర్ నజీర్ సాహెబ్లు నిర్వహించారు. ఈ సందర్భంగా సర్పంచ్ పూజారి హైమావతి, టీడీపీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్లు మాట్లాడుతూ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు గోనెగండ్లలో స్థానిక మెట్ట వీధిలో మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నిధుల కింద పది లక్షల వ్యయంతో సీసీ రోడ్లు, డ్రైనేజీ పనులకు శంకుస్థాపన, భూమి పూజ నిర్వహించామని తెలిపారు. అలాగే దాదాపు గోనెగండ్ల గ్రామానికి నలభై ఏడు లక్షల రూపాయల నిధులు మంజూరు అయ్యాయి. మండల వ్యాప్తంగా రెండు కోట్ల నిధులు మంజూరయ్యాయి. త్వరలో మిగతా పనులు కూడా పూర్తి చేస్తామని తెలిపారు. గ్రామాలు అభివృద్ధి చెందాలంటే టీడీపీ ప్రభుత్వంతోనే సాధ్యమని తెలిపారు. గోనెగండ్ల మండల ప్రజల నుంచి ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు తిరుపతయ్య, బేతాల బడేసా, ఎన్వి రామాంజనేయులు, ఎన్వి శ్రీధరనాయుడు, మాజీ సర్పంచులు రహుంతుల్లా, రంగముని, అక్బర్, డాక్టర్ మిన్నాల్లా, షేక్ షవాలి, వంకాయల సుబాన్, డీలర్ ప్రకృద్దీన్, గౌండా రహుంతుల్లా, బగిలి కాజా, రమేష్ నాయుడు, నంబర్ మహమ్మద్, కాంట్రాక్ట్ నాగన్న, రాంపురం రంజాన్, రాంపురం రఫీక్, దౌలా, కోటేకల్ రఫీక్, శేషాద్రి, గొల్ల లక్ష్మి, నారాయణ, పంచాయతీ కార్యదర్శి రంగస్వామి, ఇంజనీరింగ్ అసిస్టెంట్ వినోద్, మద్దమ్మ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
భూమి పూజ కార్యంకి వచ్చిన మన తెలుగుదేశం కార్యకర్తలకు మరియు మండల నాయకులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం. ఈరోజు మాట ఇచ్చినాడు, ఫస్ట్ మొట్టిగేర పనులు మొదలు పెడతానని అప్పట్లోనే జయనాగేశ్వర రెడ్డి ప్రచారంకి వచ్చినప్పుడు మొదలు పెట్టి చెప్పినాడు. కాబట్టి అదే లెక్క ప్రకారంగా ఈరోజు మనకి పది లక్షల రూపాయలు ఈరోజు రోడ్లకి శాంక్షన్ చేసినాడు. కాబట్టి మాట నిలబెట్టుకున్నారంటే ఒక బీసీ కుటుంబంకే దక్కుతుంది కానీ మిగతా నాయకులకి ఎవరితో కాదు. ఒకప్పుడు ఇక్కడ తెచ్చి చిన్న ఇష్యూ, ఒక ఒక ఎంపీ పైగా ఒక ఇష్యూని సాల్వ్ చేయలేక తెచ్చిన గర్సు మన్ను ఇసుక అన్నీ ఎత్తుకుని పోవడం అది పద్ధతి కాదు. రోడ్ వేస్తానని అది అదింత ఆ మాత్రం సాల్వ్ చేయనప్పుడు ఆయన ఎంపీ పెట్టాడు ఆ భగవంతుని తెలుసు, మనం చెప్పరాదు. ఒక ఆయన సొంతం ఇష్యూ అది, మరి మందిదన్నా కాదు, ఏరే వాళ్ళది కాదు. మరి ఆయన రేపు నాడు ఇల్లు కట్టుకుంటే ఎక్కడ మొహాలు చేసుకుంటాడో ఆయనకే అర్థం కాదు. ఆ రోడ్ ఆ రస్తా లేదు అంటాడు ఆయన, అర్థం ఉంది ఆయనకేమన్నా, లేకుంటే ఎప్పుడో వాళ్ళే వేస్తుంటారు కదా. ఈరోజు ఎందుకోసం ఆగిపోయినామంటే ఇట్లాంటి నాయకులు ఉండబట్టి ఎక్కడ చూసినా చిన్న చిన్న అవుట్లకల్లా సాల్వ్ చేయకుండా ఆపుకోవడం అది పద్ధతి కాదు. కాబట్టి ఈరోజు ఒక జయనాగేశ్వర రెడ్డి ఫస్ట్ మొట్టిగే గద్వాలగేరి అని అది అది బీసీ కాలనీ అన్నాడు, తర్వాత మొట్టిగేరి ఫస్ట్ స్టార్ట్ చేయడం అంటే ఆయన మాట ఇచ్చినాడు కాబట్టి అదే ప్రకారంగా ఈరోజు స్టార్ట్ చేసినాడు. కాబట్టి మనం కానీ మన ఒళ్ళు ఉండే ఇళ్ళ పక్కల వాళ్ళు కానీ చిన్న చిన్న రాయి పెరిగితే కొట్లాడము, ఇంకో తన గోడ పెరిగితే కొట్లాడడం ఇట్లాంటి లేకుండా రేపు నాడు మీకు మీ తర్వాత ఇంత సీసీ రోడ్ అయిపోయినాక మీకు గోడ కట్టుకుంటారో డాన్స్ ఆడతారు రెండో కదా అది. కాబట్టి ఎవరు ఎటువంటి అబ్జెక్షన్ లేకుండా పనిని సలీసుగా నడిపించుకుంటే మీకు కానీ బాగుంటుంది. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క నమస్కారం.
ఎవరు మాట్లాడినా అబ్బా, ఏమి
మన ప్రియతమ నాయకులు ఎమ్మిగనూరు శాసనసభ్యులైనటువంటి బివి జయనాగేశ్వరరెడ్డి గారి చొరవతో ఈరోజు గోనెగండ్ల గ్రామంలో అభివృద్ధి పనులు స్టార్ట్ అవ్వడం జరిగినది. దాదాపుగా ఆయన ప్రత్యేకించి ఈ గోనెగండ్ల గ్రామంలో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని కోటి ముప్పై లక్షల రూపాయలతో పనులను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మొట్టి వీధిలో ఈరోజు పనులు స్టార్ట్ అయినాయి. కాబట్టి ఈ మొట్టి వీరి ఈ మొట్టి గేరి ప్రజలు, మా గ్రామ ప్రజలు మరియు టీడీపీ నాయకులు అందరూ మన బివి జయనాగేశ్వరరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. కాబట్టి మున్ రానున్న రోజుల్లో రోడ్లు వేసే సమయంలో కాబ ఈ ఏరియాలో ఉండే వీధిలో ఉండే మామూలు ఇండ్ల వాళ్ళు సహకరించాలని చెప్పి, ఏమన్నా మెట్లు మెట్లు కానీ లేకపోతే ఏదన్నా ముందుకొచ్చి కట్టలు కట్టుకుని ఉంటే కూడా సహకరించి ఆ రోడ్డు వేయడానికి, ఇంటి ముందర డ్రైన్లు వేయడానికి సహకరించాలని చెప్పి, ఈ గ్రామ అభివృద్ధిలో మీరు కూడా సహకారం అందించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. చంద్రశేఖర్ గోనెగండ్ల.
ఒక శుభదినం. ఎందుకంటే గోనెగండ్ల గ్రామంలో మొట్టిగేరి వీధిలో దాదాపు పది లక్షల వ్యయంతో బివి జయనాగేశ్వర రెడ్డి సార్ గారు, ఎమ్మెల్యే గారు సీసీ రోడ్డు డ్రైనేజ్కి శాంక్షన్ చేయడమైనది. అందులో భాగంగా ఈరోజు మా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ ఇక్కడ భూమి పూజ చేయడమైనది. గతంలో ఎన్నో ఏళ్ల నుంచి ఇక్కడ తీవ్రమైన డ్రైనేజ్ సమస్య, దోమలు కానీ ఈగలు కానీ చాలా సమస్య ఉండేది. ఈ వీళ్ళ బాధలు ఎవరు గత ప్రభుత్వంలో ఎవరు పట్టించుకోలేదు, ఎక్కడా ఎవరు వేయలేదు రోడ్డు. కానీ ఒక బివి అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే బివి. కాబట్టి సారు మొట్టమొదటి విడతలోనే ఈ మొట్టిగేరికి పది లక్షల రూపాయలు పది లక్షలు వెచ్చించి సీసీ రోడ్డు డ్రైనేజీ వేయడం అనేది. కాబట్టి ఇక్కడ ఉన్న గ్రామస్తులు అయితేనేమి, వీధి వాళ్ళు అయితేనేమి, మీరు ఏమన్నా రోడ్డు కబ్జా చేసింటే కూడా ఆ రోడ్డు మీ ఇంటి ముందరే ఉంటుంది. కాబట్టి డ్రైనేజీ వేయడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ వీధి వారిని నేను కోరుతున్నా. ఎందుకంటే మీ ఇంటి ముందరే రోడ్డు విశాలంగా ఉంటే వచ్చిపోయే బండ్లకు కానీ అన్నిటికీ బాగుంటుందని నేను మనవి చేసుకుంటున్నాను. కాబట్టి ఈ రోడ్డు శాంక్షన్ చేసిన జయనాగేశ్వర రెడ్డి సార్కి మా మండలం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా పేరు నజీర్ సాహెబ్, మండల కన్వీనర్, గోనెగండ్ల.